హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu Kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో చల్ల మిరపకాయలు. ఒక్కసారి ఎండాకాలం అప్పుడు పట్టుకుని చల్ల మిరపకాయలు ఉంచుకుంటే సంవత్సరం పాటు ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు వేయించుకుని తినచ్చు. ఎప్పుడైనా పప్పు వండినప్పుడు కానీ లేదంటే సాంబార్లో కానీ నంచుకుని తింటుంటే చాలా కమ్మగా ఉంటుందండి. మరి ఇంత కమ్మనైన చల్ల మిరపకాయలు ఎలా పట్టుకోవాలి ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా మిరపకాయల్ని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చాకుతో ఇలా ఘాటు పెట్టుకోండి. అన్ని మిరపకాయలకి ఈ విధంగా అయితే ఘాటు పెట్టుకోవాలండి. ఇలా ఒక సైడ్ ఘాటు పెట్టుకుని అన్నిటినీ ఒక గిన్నెలోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ లేదంటే టబ్ కానీ తీసుకోండి. స్టీల్ది కానీ అల్యూమినియంది కానీ అస్సలు వాడకండి. ఈ వీటిని ప్లాస్టిక్ బాక్స్లోనే ఊరపెట్టాలి. ఇట్లా ఊరపెట్టడానికి ముందుగా ఉప్పు ఉప్పు వచ్చేసరికి కేజీ పచ్చిమిర్చికి టూ హండ్రెడ్ గ్రామ్స్, రెండు వందల గ్రాముల ఉప్పు. ఒక కేజీ మిరపకాయలకి రెండు వందల గ్రాముల ఉప్పు. అలానే పెరుగు వచ్చేసరికి ఒక కేజీ మిరపకాయలకి హాఫ్ కేజీ, అర కిలో పెరుగు అయితే పడుతుంది. అర కేజీ పెరుగు, అలానే రెండు వందల గ్రాముల ఉప్పు ఒక వన్ కేజీ పచ్చిమిర్చికి. ఇలా వేసేసుకుని బాక్స్లో అయితే ఆ మూత పెట్టేసి గిల కొట్టేయండి. గిల కొట్టేస్తే సరిపోతుంది. గిల కొట్టేసాక కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేయండి. పసుపు వేసి మరొక్కసారి కొంచెం వాటర్ పోసుకుని గిల కొట్టుకోండి. ఇట్లా అయితే సరిపోతుందండి. చల్లగుత్తి పెట్టి తిప్పని కూడా అవసరం లేదు. ఇలా కాస్త గిల కొట్టుకున్నాక ఇందులో ఇప్పుడు ఘాటు పెట్టుకున్న పచ్చిమిర్చి, అన్ని పచ్చిమిర్చి ఘాటు పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేయండి. ఇలా పచ్చిమిర్చి వేసేసి నెక్స్ట్ దీనిలో కొంచెం చింతపండు చింతపండుని వేసుకోండి. ఇలా చింతపండు వేయడం వల్ల పచ్చిమిర్చి కొంచెం ఘాటుగున్నా కానీ చింతపండు వేస్తే పిల్లలు కూడా తినేయగలరు, మంట ఎక్కువగా ఉండదు కాబట్టి. ఇలా చింతపండు వేసేసి ఒకసారి చేత్తో కలిదిప్పేసుకోండి, లేదంటే గెంటితో అయినా కలిదిప్పుకుని మూత పెట్టేసి బాగా ఊరనివ్వండి. చింతపండు ప్లేస్లో మీరు ఒక కాయ నిమ్మరసమైనా పిండచ్చు. ఇలా మూత పెట్టేసి రెండు రోజుల పాటు మజ్జిగలో ఊరనివ్వండి. ఇట్లా మజ్జిగలో రెండు రోజుల పాటు ఊరనివ్వాలి. ఊరనిచ్చేటప్పుడు పొద్దున పూట ఒకసారి, సాయంత్రం పూట ఒకసారి, ఈవినింగ్ మార్నింగ్ టైంలో ఇలా ఒకసారి కదిలించుకోండి. గెంటితో కదిలించుకోవడం వల్ల పైన ఏమైనా నానకపోతే మజ్జిగలో అవి కూడా బాగా నానుతాయి. ఇలా రెండు రోజుల పాటు బాగా నానినాక మాత్రమే మనం ఎండలో ఆరబెట్టాలండి. ఇలా ఒక కింద కవర్ వేసేసుకుని బాగా నానిన పచ్చిమిర్చిని ఇలా ఎండలో పెట్టే.
రెండు రోజుల పాటు బాగా మజ్జిగలో ఊరినియండి. మూడో రోజు ఇలా ఎండలో పెట్టేసుకోవాలి. కింద ఒక కవర్ వేసేసి ఎండలో పెట్టేసుకోండి. పలుచగా ఆరపెట్టుకోండి. ఇలా పలుచగా ఆరపెట్టుకోవడం వల్ల త్వరగా ఎండుతాయండి. ఈవినింగ్ వచ్చేసరికి మళ్ళీ వీటిని ఈ మజ్జిగలోనే వేయాలి. మజ్జిగ అయితే పారిపోయమాకండి. ఈవినింగ్ పూట మళ్ళీ మజ్జిగలో వేసి ఉంచండి. మార్నింగ్ మజ్జిగలో నుంచి తీసి ఎండలో ఆరబెట్టండి. ఈవినింగ్ మజ్జిగలో వేయాలి. ఈ ప్రాసెస్ ఒక టూ డేస్ చేస్తే సరిపోతుంది. ఇంకా టూ డేస్ తర్వాత మజ్జిగలో వేయకుండా ఈ కలర్ వచ్చేంత వరకు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. మరొక మూడు రోజుల పాటు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఊరమిరపకాయలు చేసుకోవడం ఎంతో ఈజీ అండి. ముందు రెండు రోజులు మజ్జిగలో ఉంచుతాం. నెక్స్ట్ ఈవినింగ్ పూట మాత్రమే మజ్జిగలో ఉంచుతాం. ఒక రెండు రోజులు ఈవినింగ్ పూట మాత్రమే మజ్జిగలో ఉంచుతాం. మార్నింగ్ ఎండలో పెట్టేస్తాం. ఇలా రెండు రోజులు అయినాక మరొక మూడు రోజులు మాత్రం ఎండలో మజ్జిగలో వేయకుండా ఇంక మజ్జిగ పారపోసేసి మంచి ఎండలో ఎండబెట్టుకుంటే ఈ కలర్లోకి వచ్చేస్తాయి. బాగా ఎండిపోతాయి. వీటిని పప్పులో కానీ సాంబార్లో కానీ నంచుకుంటే కమ్మగా ఉంటాయి. సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటాయి. మరి ఈ చల్ల మిరపకాయలని మీరు ఇలానే ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.